హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం తన్మయ్ కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. ఈ రోజు వీడియోలో మొత్తం కూడా క్లియరెన్స్ సేల్ అయితే షేర్ చేస్తున్నాము. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. మంచి మంచి కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. అస్సలు మిస్ అవ్వద్దు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
వీడియోలో అన్ని చూడండి, ఇవి అన్ని తక్కువ రేటుకే పెట్టేస్తున్నాం ఇవన్నీ. ఈ కలర్ చూడండి, 250 రూపాయలేనండి. ఈ కలర్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. కొంచెం స్టాక్ ఉన్నాయనే పెడుతున్నాము, అన్ని అయిపోయినాయండి. స్టాక్ మొత్తం ఆల్మోస్ట్ అన్ని అయిపోయినాయి, కొంచెమే ఉన్నాయని చెప్పేసి అని ఈ ప్రైస్కి పెట్టేస్తున్నాం. చూడండి చూడండి, కౌ డిజైన్ వచ్చేసిందండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో. 250 రూపాయలేనండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని బుక్ చేసుకుని. ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో చూడండి. అన్నిటికీ ఇట్లా కౌ డిజైన్ లాగా వచ్చేస్తాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టుకుని 250 రూపాయలు మాత్రమేనండి, ఆఫర్ కింద పెట్టేసాము. ఇది చూడండి, మన దగ్గర స్టాక్ చాలా వరకు పోయినాయి. ఇవి కూడా ఎక్కువ అమౌంట్కి పెట్టేసాము, కానీ కొంచెమే ఉన్నాయని చెప్పేసి 250 రూపాయలు మాత్రమే పెడుతున్నాము. నెక్స్ట్ కలర్ చూడండి, బ్లాక్ మీద చూడండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో చూడండి. ప్రతిదానికి బ్లౌజ్ వస్తుందండి, ఇట్లా వచ్చేసిద్ది చూడండి, ఇలా ఆపోజిట్ గా 250 రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ కలర్ చూడండి, ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో చూడండి. ఇట్లా వచ్చేసిద్ది, కింద బార్డర్ వచ్చేసి. ఏ శారీ అయినా సరే 250 రూపాయలు మాత్రమేనండి. ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. నేను చెప్పా కదండి బ్లౌజ్ ఆపోజిట్ గా వచ్చేసిందని, ఇలా వచ్చింది చూడండి. ప్రతి శారీ అయినా సరే 250 రూపాయలు మాత్రమేనండి. ఈ ఆఫర్ కొంచెం స్టాక్ ఉన్నాయి మాత్రమే పెట్టేసాము. ఇవి ఆల్రెడీ అంతకుముందు చాలా ప్రైజ్కి పెట్టాము, కానీ కొంచెం స్టాక్ ఉన్నాయని చెప్పేసి అని ప్రైస్ తక్కువగా పెడుతున్నాము. 250 రూపాయలు మాత్రమేనండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, గ్రీన్ కలర్ కి నిండు గ్రీన్ కలర్ చూడండి, అసలు ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్. బ్లౌజులు చూపించాకండి ఆల్రెడీ ఇందాక మీకు, అలాగే వచ్చేసింది ఆపోజిట్ గా. నెక్స్ట్ కలర్ చూడండి, బ్లాక్ చూడండి, ఇలా వచ్చేసింది డిజైన్ లాగా. ఇందాక ఇంకో బ్లాక్ చూపించా, అదొక డిజైన్ ఇదొక డిజైన్ ఇట్లా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ చూడండి, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, మెరూన్ కలర్ బ్లౌజ్ అసలు ఎంత బాగుందో చూడండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఈ కలర్ చూడండి, గ్రీన్ కలర్ గా వచ్చేసింది, బ్లౌజ్ ఇలా వచ్చేసిద్దండి. ఎంత బాగున్నాయో చూడండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. 250 రూపాయలు మాత్రమేనండి. కొంచెం స్టాక్ ఉన్నాయని పెట్టేసాము, ఎక్కువసేపు కూడా ఉండవండి. నచ్చితే అమ్మటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. అమ్మటనే ఆఫర్ కింద మీకు తెలుసండి, ఆల్రెడీ చాలా ప్రైస్కి పెట్టేశాము. ఇది 250 మాత్రమేనండి ఏ శారీ అయినా సరే. ఇంకా చాలా ఉన్నాయండి. ఇవాళంతా మన వీడియో అంతా ఆఫర్ కింద పెట్టేస్తున్నాము. కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేసింది.
దీని రేట్ వచ్చి 250 రూపాయలు మాత్రమే అండి. ఆఫర్ కింద పెట్టేసాం ఇవాళ వీడియో మొత్తం ఆఫర్ కింద ఉన్నాయండి. ఇవన్నీ కొంచెం స్టాక్ ఉన్నాయి మాత్రం, అందుకనే వీడియో ఇవన్నీ 250 రూపాయలకే మాత్రం పెట్టేసాం. ఇది చూడండి, బ్లౌజ్ చూడండి ఎంత అట్రాక్షన్ గా ఉందో. దీనికి అంచు బార్డర్ కిందే వచ్చేసింది ఆపోజిట్ లాగా. కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఏ శారీ అయినా సరే 250 రూపాయలు మాత్రమే అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. చూడండి, కొంచెం స్టాక్ మాత్రమే ఉంది, అయిపోతాయండి. చూడండి, కలర్ఫుల్ గా ఉంది. చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇలా బ్లౌజ్ ఇలా వచ్చేసింది. ఏ శారీ అయినా సరే 250 రూపాయలు మాత్రమేనండి. ఆఫర్ కింద పెట్టేసాం. ఈ కలర్ చూడండి, రెడ్ బ్లాక్ మల్టీ కలర్స్ లాగా వచ్చేసి అన్ని కలర్స్ వచ్చేసినాయి. చూడండి కలర్, దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసిద్దండి. ఏ శారీకైనా బ్లౌజ్ పళ్ళు ఆపోజిట్ గా బాగుంటున్నాయి. చూడండి కలర్ చూడండి, కాంబినేషన్ చాలా బాగుంది. 250 రూపాయలు మాత్రమేనండి. ఇవి బయట కొనాలంటే కూడా చాలా రేటుగా ఉంటాయి, కానీ ఆల్రెడీ మన వీడియోలో చూసారు, పెట్టాం కదా. ఇవి కొంచెం స్టాక్ ఉన్నాయి మాత్రమే ఇవి ఆఫర్ కింద పెట్టేసాము. ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో చూడండి. ప్రతిదానికి బ్లౌజ్ వచ్చిద్దండి ఇలాగా ఆపోజిట్ గా, చాలా బాగున్నాయి చూడండి. ఈ కలర్ కాంబినేషన్ 250 రూపాయలు మాత్రమేనండి. ఈ కలర్ అన్ని నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, పెద్ద బార్డర్ వచ్చేసింది, కంచి బార్డర్ లాగా. చూడండి, ఏదైనా సరే 250 రూపాయలేనండి. ఇందాక పెట్టిన ఐటమ్ వేరండి, ఇవి ఐటమ్. ఇవి చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ కంచి బార్డర్ లాగా పెద్ద పెద్ద బార్డర్లు వచ్చేసినాయి. ఆఫర్ కింద అని చెప్పాం కదండి మన వీడియోలో, 250 రూపాయలు మాత్రమేనండి. ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఈ కలర్ చూడండి ఎంత బాగున్నాయి, అన్ని పెద్ద బార్డర్ అండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. అన్ని కంచి బార్డర్ లాగా పెద్ద పెద్ద బార్డర్లు వచ్చినాయి, కానీ క్లాత్ మాత్రం సూపర్ గా ఉంది. క్లాత్ చూడండి ఎంత బాగుందో, మెత్తగా స్మూత్ గా ఉంది. ఏ శారీ అయినా సరే 250 రూపాయలండి. ఇవాళ అన్ని మన వీడియో ఆఫర్ కింద పెట్టేస్తాం. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో చూడండి. బార్డర్ వచ్చేసి ఎలా వచ్చేసింది, ప్రతిదానికి బ్లౌజ్ ఉంటదండి. ఇదిగో ఇట్లాగా. ఈ కలర్ చూడండి, నెక్స్ట్ కలర్, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చేసింది. ఈ కలర్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఏ శారీ అయినా సరే 250 రూపాయలు మాత్రమేనండి. అన్ని కంచి బార్డర్ లాగా వచ్చేసినాయి అండి. ప్రతి శారీ కూడా స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి నచ్చితే మాత్రం. కలర్ ఫుల్ గా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో చూడండి. అసలు కంచి బార్డర్ లాగా వచ్చేసినాయి అండి, పెద్ద పెద్ద బార్డర్. ఈ రేటుకి అయితే అసలు ఎక్కడా రావండి. మన ఆఫర్ కింద పెట్టేసామండి. కొంచెం స్టాక్ ఉన్నాయని చెప్పేసి పెట్టేసాం. చాలా వరకు కూడా స్టాక్ మన దగ్గర తొందరగా అయిపోతున్నాయండి. చూడండి ఒకసారి చూడండి, కలర్ చూడండి, అన్ని బార్డర్లు కూడా ఎంత బాగున్నాయండి. క్లాత్ మాత్రం స్మూత్ గా ఉందండి.
చూడండి, అంతకు ముందు బయట ఏదైనా కొనాలన్నా చేయాలన్నా ఎంత రేటుగా ఉన్నాయి బాక్స్ ఐటెంలు అంటారు, అలా వచ్చేస్తే మన దగ్గర మాత్రం ఈ ప్రైస్కే పెట్టేసామండి. చూడండి, 250 రూపాయలు మాత్రమేనండి. ఈ కలర్ చూడండి, బ్లూ కలర్ కి రెడ్ కలర్ బార్డర్ చూడండి, ఎంత బార్డర్ ఎంత బాగుందో చూడండి. పెద్ద బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ లాగా వచ్చేసింది. అన్ని కూడా క్లాత్ మాత్రం ఎంత స్మూత్ గా ఉందో. 250 రూపాయలు మాత్రమేనండి. ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. 250 రూపాయలు మాత్రమేనండి. ప్రతిదానికి బ్లౌజ్ వచ్చింది. తక్కువ ప్రైస్ లోనే పెట్టాము. చూడండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. ప్రతిదానికి బ్లౌజు పల్లో అన్నీ వస్తాయండి. చూడండి, ఈ కలర్ చూడండి, పట్టు టైప్ లాగా వచ్చేసినాయండి. అన్ని ఆల్మోస్ట్ అన్ని ఎక్కువ ఎక్కువ రేటుకి పెట్టేసాం, కానీ మన వీడియోలో కొంచెం స్టాక్ ఉందని మాత్రం ఇలా కొంచెం తక్కువ ప్రైస్కి పెట్టేస్తున్నాము. 250 రూపాయలు మాత్రమే అండి. చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. 250 రూపాయలు మాత్రమే అండి. కొంచెం స్టాకే ఉందండి మన వీడియో పెట్టడానికి. చూడండి, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో చూడండి. నెక్స్ట్ కలర్ చూడండి, అంత బార్డర్ అంత పట్టు టైప్ లాగా వచ్చేసిన ఆఫర్ కింద పెట్టేసాను చాలా వరకు కూడా. చూడండి, 250 రూపాయలు మాత్రమేనండి. ఎంత తక్కువగా రేటుకి పెట్టేసాం చూడండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ మాత్రం ఇంత ప్రైస్ కి ఎవరు పెట్టరండి. చూడండి, తక్కువ అమౌంట్ కే పెట్టేస్తాం. స్టాక్ మాత్రం చాలా వరకు బేలు బేలుగా అయిపోయినాయండి. కొంచెం స్టాక్ ఉందనే ఇంత రేటుకి పెట్టేస్తున్నాం. 250 రూపాయలు మాత్రమేనండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి మన దగ్గర కాటన్. ఇది చూడండి, అసలు క్లాత్ చూడండి ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ సూపర్ గా ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ చూడండి, అసలు ఎంచు చూడండి, అసలు ఎంత బాగున్నాయో చూడండి. అసలు సూపర్ గా ఉన్నాయండి. 250 రూపాయలు మాత్రమేనండి. నచ్చితే అమ్మటనే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. చూడండి, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ అంచు కానీ ఏదైనా సరే కానీ ఇట్లా పల్లో వచ్చేసింది, బ్లౌజ్ వచ్చేసింది. 250 రూపాయలు మాత్రమేనండి. ఈ ఆఫర్ తొందరగా చూసుకోండి, తొందరగా స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ చూడండి. తర్వాత ఉన్నా కానీ ఇది మీరు బుక్ చేసుకున్నా కానీ ఉండవండి ఆఫర్, ఒక్కొక్క పీస్ మాత్రమే ఉన్నాయి ఇవి. చూడండి, నెక్స్ట్ కలర్ కలర్ కాంబినేషన్ బాగుంది. 250 రూపాయలు మాత్రమేనండి. కొంచెం స్టాక్ ఉందని పెట్టేసాం ఈ రేటుకి. చూడండి, ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. 250 రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ కలర్ చూడండి, పింక్ కు వైట్ కలర్ బార్డర్, ఎంత పెద్ద బార్డర్ వచ్చేసిందో, సిల్వర్ షేడింగ్ లాగా చూడండి ఎంత బాగుందో డిజైన్ గానీ ఏదైనా సరే. చెప్పా కదండి పల్లో బ్లౌజ్ ఇలా వచ్చేస్తాయని. నెక్స్ట్ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. ఈ రేటుకి అయితే అసలు మీకు రావండి. 250 రూపాయలు మాత్రమే ఆఫర్ కింద పెట్టేసామండి. మా దగ్గర చాలా బేల్ బేల్ వరకు అయిపోయినాయండి. కొంచెం సరుకుందని చూడండి ఇట్లా పెట్టేస్తాం స్టాక్ మాత్రం. లేదండి మళ్ళీ తర్వాత మీరు అడిగినా కానీ ఈ రేటుకి రావండి. ఇంకా కూడా 250 రూపాయలు మాత్రమేనండి. ప్రతిదానికి బ్లౌజు పళ్ళు ఇలా వచ్చేస్తుందని చెప్పా కదండి. నెక్స్ట్ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. ప్రతి శారీ కూడా చూడండి, బ్లౌజ్ పళ్ళు ఇలా వచ్చేస్తాయి. ఎట్లా చూడండి, 250 రూపాయలు మాత్రమేనండి ఈ శారీ వచ్చి. నెక్స్ట్ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి. బ్లూకి చూడండి ఎంత బార్డర్ వచ్చేసిందో, సిల్వర్ అట్లాగా గోల్డ్ షేడ్ లాగా వచ్చేసింది చూడండి. కలర్ కాంబినేషన్ సూపర్ గా ఉంది చూడండి. క్లాత్ కూడా నీట్ గా ఉందండి. 250 రూపాయలు మాత్రమేనండి. తొందరగా బుక్ చేసుకోండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 250 రూపాయలు మాత్రమేనండి మన వీడియోలో పెట్టింది. అన్ని ఆఫర్ కిందే పెట్టామండి. స్టాక్ మాత్రం బేలు బేలుకి తెచ్చిన అన్ని అయిపోయినాయండి. చూడండి, కొంచెం స్టాక్ మాత్రమే ఉంది. ఈ ఆఫర్కి అయితే ఎక్కడా రావండి. చూడండి, నచ్చితే స్క్రీన్ షాట్ చేసి బుక్ చేసుకోండి. 250 రూపాయలు మాత్రమేనండి. ఈ కలర్ చూడండి, డోలో శారీ అన్ని. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా వరకు ఉన్నాయి మన దగ్గర. స్టాక్ మాత్రం చాలా ఉన్నాయండి. ఇవాళ తీసుకొచ్చిన స్టాక్ అండి ఇవన్నీ. 250 రూపాయలు మాత్రమేనండి. మీకు ఏ కలర్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. 250 రూపాయలు అండి. కొత్త స్టాక్ అండి. ఎన్ని చూడండి, కలర్ఫుల్ గా ఉన్నాయి చూడండి. ఎన్ని కూడా చాలా వరకు మీకు అన్ని కలర్స్ చూపిస్తానండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. 250 రూపాయలు మాత్రమేనండి. డోలో శారీ అండి. ఇవన్నీ కూడా ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో చూడండి. కలర్ కాంబినేషన్ చాలా వరకు కూడా ఉన్నాయండి. మీకు కొంచెం కొంచెంనే చూపిస్తాను, బుక్ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటది. కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. చూడండి, ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చాలా అందంగా ఉన్నాయి చూడండి. బ్లూకి రెడ్ కలర్ బార్డర్ లాగా వచ్చేసింది చూడండి. గ్రీన్ కలర్ రెడ్ కలర్ వచ్చింది, ఎల్లోకి పింక్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి. ఇవి ఓపెన్ చేయడానికి మాత్రం అంటే ఇవి స్టాక్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీకు ఇలా చూపిస్తున్నాము. ప్రతి శారీ కూడా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. ఇట్లాంటి కౌ డిజైన్ వచ్చేసి ఇలా వచ్చేస్తున్నాయి ఒకటే కలర్ గా. మీకు నచ్చితే కానీ స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఈ కలర్ చూడండి, రెడ్ కలర్ కి ఇట్లా గ్రీన్ కలర్ బార్డర్ చూడండి. ఇది చూడండి, గ్రీన్ కలర్ కి రెడ్ కలర్ బార్డర్ ఎలా వస్తాయండి. ప్రతి శారీ కూడా ఎంత బాగున్నాయో చూడండి. ఇవాళ అసలుకి ఆఫర్ ఎంత ఆఫర్ కింద పెట్టేసామో చూడండి. బయట కొనాలంటే ఈ 300 400 అలా ఉందండి. మనకి ఇది పడ్డ రేటుకే పెట్టేసామండి. ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో చూడండి. బాగున్నాయండి. 250 రూపాయలు మాత్రమేనండి. ఈ కలర్ చూడండి, బ్లాక్ కి రెడ్ కలర్ బార్డర్ అసలు ఎంత బాగుందో చూడండి. మీకు ఇవి కొంచెం కొంచెంనే చూపిస్తానండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. చాలా వరకు కూడా మన దగ్గర స్టాక్ చాలా కలర్స్ ఉన్నాయండి. చూడండి, 500 పీస్ దాకా కలర్స్ దాకా ఉన్నాయండి. ఏ కలర్ కాంబినేషన్ కైనా కానీ సూపర్ అండ్ బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. 250 రూపాయలు మాత్రమేనండి. ఇది చూడండి, వైట్ కి పింక్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. ఈ కలర్ చూడండి, ఈ రెడ్ కలర్ బార్డర్ వచ్చేసిందండి. ఇట్లా చూడండి, ఇట్లా వచ్చేసిందండి. బాగున్నాయండి కలర్ కాంబినేషన్ చాలా వరకు ఉన్నాయండి. మన దగ్గర స్టాక్ మాత్రం చాలా ఉందండి. ఇది చూడండి, అసలు ఈ కలర్ చూడండి, బ్లూ కి పింక్ కలర్ ఎంత బార్డర్ వచ్చేసిందో. ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. నెక్స్ట్ కలర్ చూడండి, వైట్ కి చూడండి పింక్ కలర్. ఇందా చూపించింది వేరు, ఇది వేరు డిజైన్ ఇట్లా వచ్చేసింది. ఎంత బాగున్నాయో చూడండి. ఈ కలర్ చూడండి, పింక్ కలర్ కి చూడండి ఈ బ్లూ వచ్చేసింది చూడండి, పికాక్ బ్లూ. అసలు ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్. ప్రతిదానికి పళ్ళు బ్లౌజ్ అలా అట్రాక్షన్ గా బాగా వస్తాయి. ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్ గా ఉన్నాయండి. మన దగ్గర స్టాక్ మాత్రం చాలా వరకు ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ బుక్ చేసుకోండి. ఈ కలర్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. మీకు అట్లా డబల్ పీస్ కావాలన్నా కానీ మేము ఇస్తామండి. చూడండి ఈ కలర్ చూడండి ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి. ఈ కలర్ చూడండి, ఈ కలర్ లో మీకు నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఇట్లా వచ్చేసిద్దండి. అసలు ఎంత బాగున్నాయి చూడండి. ఏ కలర్ కా కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి. 250 రూపాయలు మాత్రమేనండి. అసలు ఈ కలర్ ఈ క్వాలిటీ వచ్చేసి ఎంత బాగుందో చూడండి. అసలు ఎంత బాగున్నాయి, నీట్ గా ఉన్నాయి చూడండి. అసలు క్లాత్ మాత్రం సూపర్ గా ఉంది. ఈ కలర్ చూడండి, అసలుకి బ్లూ కలర్ మీద వచ్చి చూడండి, అసలు పింక్ గానీ ఎల్లో గానీ అట్లా వచ్చేసింది చూడండి. ఈ చిన్న చిన్న బుటాస్ గానీ ఏదైనా గానీ కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి. అసలు కలర్ఫుల్ గా ఉన్నాయి చూడండి. మీకు ఏ కలర్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకోండి, బుక్ చేసుకుని 250 రూపాయలు మాత్రమేనండి. మా కాడ స్టాక్ మాత్రం ఇవాళ తీసుకొచ్చాం. అసలు ఎంత బాగున్నాయనండి. ఈ కలర్ చూడండి, బ్లూ కలర్ కి వచ్చేసి ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ సూపర్ గా ఉన్నాయి చూడండి. అసలు ఎంత బాగున్నాయి చూడండి కలర్లు, అసలు బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. చూడండి కలర్ కాంబినేషన్ చూడండి, వైట్ కి చూడండి ఈ కలర్ చూడండి ఎంత బాగుంటున్నాయో. ప్రతిదానికి బ్లౌజ్ పల్లో వస్తాయండి. మీకు అన్ని ఓపెన్ చేసి చూపించాలంటే చాలా ఉన్నాయండి. తక్కువ ప్రైస్ కే కాబట్టి మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి కాబట్టి ఇలా చూపిస్తున్నానండి. ఏ శారీ అయినా సరే 250 రూపాయలు మాత్రమేనండి. 2 పీసెస్ కావాలన్నా కానీ ఇస్తామండి. ఎక్కువ ఓపెన్ చేస్తే వీడియో మొత్తం కలర్ఫుల్ గా శారీ మొత్తం చూపించలేమని ఇలా చూపిస్తున్నామండి. ఇది చూడండి, నెక్స్ట్ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ కలర్ చూడండి, ఏ కలర్ కా కలర్ డిజైన్లు మార్పుగా ఉంటాయండి, ఒకటే కలర్ కాదండి. ఈ కలర్ చూడండి, నెక్స్ట్ కలర్ చూడండి, సూపర్ గా ఉంది చూడండి. మీకు 2 పీస్ గానీ 3 పీస్ గానీ ఇస్తామండి. అలా ఏది కావాలన్నా గానీ ఉన్నాయండి. మన దగ్గర స్టాక్ మాత్రం చాలా ఉన్నాయండి. ఈ నెక్స్ట్ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి చూడండి. ఈ కలర్ చూడండి, బ్లూ వచ్చేసిద్దండి, పింక్ కలర్ బార్డర్ ఇలా వచ్చేసింది. బ్లౌజ్ పల్లో బెడ్ ని ఎంత బాగుంటాయో చూడండి. డోలో శారీ అండి ఇవి వచ్చేసి.
ఎంత బాగున్నాయో చూడండి కలర్ కాంబినేషన్. 250 రూపాయలు మాత్రమేనండి. ఇవాళ మన వీడియోలో అన్ని కలర్ఫుల్ గా పెట్టేసామండి, తక్కువ ప్రైస్ కే పెట్టామండి. ఈ కలర్ చూడండి, వైట్ మీద రెడ్ కలర్ బార్డర్ వచ్చేసింది. ఈ బొట్టు కలర్ బాగా వచ్చింది చూడండి. ఇది చూడండి ఎంత బాగుందో చూడండి. డిజైన్ కానీ ఏదైనా సరే కలర్ఫుల్ గా ఉన్నాయి చూడండి. శారీ చాలా కలర్స్ ఉన్నాయండి. కలర్స్ ఒకటే వచ్చినా కానీ డిజైన్ మార్పు వచ్చేస్తున్నాయండి. 250 రూపాయలు మాత్రమేనండి. చూడండి ఈ కృష్ణుడి బొమ్మ అలంకార బొమ్మ లాగా అసలు ఎంత బాగున్నాయో చూడండి కలర్ఫుల్ గా. నెక్స్ట్ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఈ కలర్ చూడండి, బ్లాక్ మీద రెడ్ కలర్ వచ్చేసిందండి. అన్ని 2 పీసెస్ అట్లా ఉన్నాయండి. ఎన్ని కావాలన్నా కానీ ఇస్తామండి. చాలా వరకు ఉన్నాయండి, 500 పీస్ దాకా ఉన్నాయండి. ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. నెక్స్ట్ కలర్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఈ కలర్ బార్డర్ వచ్చేసిందండి ఎల్లోకి, సూపర్ గా ఉన్నాయండి. కలర్ తక్కువ ప్రైస్ కే పెడుతున్నామండి. వాళ్ళ తేటం స్టాక్ ఎక్కువ తీసుకొచ్చామండి ఇవాళ. ఈ కలర్ చూడండి, black red colour green colour ఇలా వచ్చేసింది చూడండి. డిజైన్ మార్పు ఎంత బాగుందో చూడండి. క్వాలిటీ కూడా సూపర్ గా ఉంటదండి మన దగ్గర. ఇది చూడండి, ఈ కలర్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. డిజైన్ కానీ ఏదైనా సరే భలే ఉన్నాయి చూడండి. ఏ కలర్ ఆ కలర్ తగ్గట్టు డిజైన్ ఇలా ఉన్నాయి చూడండి. చూడండి ఈ అరిటాకు పచ్చకి రెడ్ కలర్ బార్డర్ వచ్చేసింది చూడండి. ఇది చూడండి గ్రీన్ కలర్ కి ఇలా వచ్చేస్తుంది చూడండి. మన దగ్గర స్టాక్ చాలా ఉన్నాయని చెప్పా కదండి. ఏ కలర్ కి ఆ కలర్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా చూడండి 250 రూపాయలు మాత్రమేనండి. ఇవి కలర్స్ వచ్చిన మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయండి, లెక్కలేని కలర్స్ చూడండి. బ్లాక్ కలర్ మీద చూడండి బార్డర్. మీకు 2-3 పీసెస్ కావాలన్నా కానీ ఇస్తామండి. నెక్స్ట్ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ ఏదైనా సరే కలర్ఫుల్ గా ఉన్నాయి చూడండి. ఒకటే డిజైన్ కాకుండా మార్పు వచ్చిందండి కలర్ ఒకటి వచ్చినా కానీ. ఈ కలర్ చూడండి, పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది. ఈ కలర్ చూడండి, ఎల్లో కూడా పింక్ వచ్చేసింది. కలర్ఫుల్ గా ఉన్నది చూడండి. ఇది చూడండి 250 రూపాయలు మాత్రమేనండి. ఈ కలర్ చూడండి చాలా వరకు ఉన్నాయండి మన దగ్గర స్టాక్ మాత్రం. చూడండి మొత్తం బేలు బేలు మొత్తం మీకు చూపిస్తున్నా. ఓపెన్ చేసి చూపించాలంటే చాలా టైం బట్టి మీ కలర్స్ కూడా తొందరగా అన్ని కలర్స్ కూడా రావు. అందుకని చెప్పండి షార్ట్ లో ఇట్లా చూపిస్తున్నానండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసుకోండి. 250 రూపాయలు మాత్రమేనండి. కలర్ చూడండి, ఇట్లా మన దగ్గర చాలా ఓపెన్ చేయకుండా స్టాక్ చాలా ఉన్నాయండి. ఇదిగోండి కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి. ఇగో ఇలా వచ్చేసిద్దండి. రెడ్ కలర్ ఇట్లా బార్డర్ వచ్చేసేసి చాలా వరకు ఉన్నాయండి మన దగ్గర స్టాక్ మాత్రం. హోల్సేల్ రేట్కే ఇచ్చేస్తున్నామండి, 250 రూపాయలు మాత్రమేనండి. ఇది చూడండి, ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఎల్లోకి రెడ్ కలర్ బార్డర్ వచ్చేసి చాలా వరకు బాగున్నాయండి. ఇదిగో ఇది చూడండి, రెడ్ కలర్ కి చూడండి ఎలా వచ్చేసింది అండి. ఈ బార్డర్లు అన్ని పెద్ద పెద్ద బార్డర్ లాగా సన్న బార్డర్ లాగా ఉన్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకుని 250 రూపాయలు మాత్రమేనండి. చూడండి కలర్ చూడండి, అన్ని వైట్ గానీ బ్లూ గానీ ఇట్లా బ్లాక్ గానీ ఏ కలర్స్ అయినా కానీ చాలా వరకు ఉన్నాయండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకుని 250 రూపాయలు మాత్రమేనండి. ఇవాళ మన వీడియో అన్ని ఆఫర్ కింద పెట్టేసాము. నెక్స్ట్ కలర్ చూడండి, డోలోనే ఇదొక కలర్స్ అన్ని ఇవి 8 కలర్స్ ఉన్నాయండి. ఇది ఒక మోడల్ అండి, డిజైన్ కి ఇట్లా వచ్చేసేయండి. ఇవి మాత్రం ఒక్కొక్క సింగిల్ పీసే ఉందండి. ఇట్లాగా చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది ఒక డిజైన్ లాగా వచ్చేసినాయండి. ఇవి 8 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసి బుక్ చేసుకోండి. 250 రూపాయలు మాత్రమేనండి. ఇందాక చూపించిన అయితే అవి 2-3 పీసులు దాకా ఉన్నాయి. ఇవి మాత్రం ఒక్కొక్క పీసే ఉన్నాయండి. చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో చూడండి. కలర్ కాంబినేషన్ కానీ సూపర్ గా ఉన్నాయి చూడండి. కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని బుక్ చేసుకోండి. చూడండి ఈ కలర్ ఇంకొకసారి చూడండి, 250 రూపాయలు మాత్రమేనండి. ఈ కలర్ చూడండి, క్వాలిటీ మాత్రం సూపర్ గా ఉందండి. మన దగ్గర ఇందాక చూపించా కదండి, షార్ట్ లోనే బేల్స్ చాలా వచ్చినాయండి. డోలా శారీ అండి, 250 రూపాయలు మాత్రమే పెట్టాము. చూసుకోండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఈ ఆఫర్ కొద్దిగా మాత్రమే ఉంటదండి, స్టాక్ చాలా వరకు ఉందండి. మళ్ళీ అదే కలర్ కావాలంటే మాత్రం ఉండదండి. తొందరగా చూసి బుక్ చేసుకోండి. 250 రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ ఈ కలర్ చూడండి. ఈ శారీ అంతా చూడండి ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఎక్కడైనా కొంచెం డ్యామేజ్ రావచ్చు. 300 అనండి. నెక్స్ట్ కలర్ చూడండి, లైట్ గా వస్తాయండి డ్యామేజ్ ఎక్కడైనా కానీ. దీనికి బ్లౌజ్ కానీ ఎదిగో చూడండి ఎంత బాగున్నాయో. 300 అనండి. ఆల్రెడీ అంతకుముందు పెట్టేసాం, స్టాక్ కొంచెం ఉంది కాబట్టినే ఇట్లా పెడుతున్నాం 300కి. నెక్స్ట్ కలర్ చూడండి, కలర్ చూడండి, కాంబినేషన్ బాగుంది. ఈ కలర్ చూడండి, పట్టు టైప్ లాగా ఎలా వచ్చేసిందో. దీనికి బ్లౌజ్ చూడండి ఇలా వచ్చేసిద్ది. ఏ శారీ అయినా 300 ఏనండి. ఈ కలర్ చూడండి, లైట్ గా ఎక్కడైనా మిస్టేక్ రావచ్చండి. ఓన్లీ 300 ఏనండి. స్టాక్ అయిపోయింది కొంచెమేనని చెప్పేసి 300 పెట్టామండి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. లైట్ గా డ్యామేజ్ వచ్చేస్తాయండి ఎక్కడైనా చెప్పలేము కానీ. 300 శారీ. ఏ శారీ అయినా సరే 300 అండి. నెక్స్ట్ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. 300 ఇవి శారీ వచ్చి. ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ప్రతిదానికి బ్లౌజ్ వచ్చిద్ది, పల్లో ఉంటది. కానీ ఎక్కడైనా కొంచెం మిస్టేక్ రావచ్చండి లైట్ గా. ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. 300 మాత్రమేనండి, ఆఫర్ కింద పెట్టేశాము. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఈ కలర్ చూడండి, పట్టు టైప్ లాగా ఎంత బాగుందో చూడండి. దీనికి ఇట్లా వచ్చేసిద్దండి బ్లౌజ్ కానీ ఏదైనా సరే.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ కలర్ చూడండి, నారాయణ పట్టులాగా అలా ఉంటదండి. ఇది బ్లౌజ్ ఇలా వచ్చేసిద్ది. ఓన్లీ 300 ఏనండి. నెక్స్ట్ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, రెడ్ కలర్ బార్డర్ వచ్చేసింది. 300 అండి. ఇవి బ్లౌజ్ కానీ అన్ని బాగుంటాయండి. కొంచెం స్టాక్ ఉందనే ఆ రేటుకి పెట్టామని మేము. నెక్స్ట్ కలర్ చూడండి, ఎల్లోకి చూడండి రెడ్ బార్డర్ అసలు ఎంత బాగుందో చూడండి. ఇది బ్లౌజు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. మళ్ళీ చెప్పలేదు అనొద్దండి, లైట్గా ఎక్కడైనా కొంచెం మిస్టేక్ రావచ్చు, అందుకని 300 అండి ఇవి. కలర్ చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చి బ్లౌజ్ అండి, ఇలా వచ్చేసిద్ది. ఇది పల్లో. ప్రతిదానికి బ్లౌజు పల్లో అట్రాక్షన్ గా వచ్చేస్తాయండి. 300 అండి ఏ శారీ అయినా సరే. ఇది చూడండి, ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. 300 అండి ఏ శారీ అయినా సరే. నెక్స్ట్ కలర్ చూడండి, ఎక్కడైనా కొంచెం లైట్ గా డ్యామేజ్ వస్తాయండి. 300 అండి ఇవి. స్టాక్ అయితే చాలా వరకు అయిపోయిందండి, కొంచెం స్టాక్ ఉందని ఈ రేటుకి పెట్టాము మేము. చూడండి కలర్ చూడండి, పింక్ అండ్ బ్లూ ఎంత కాంబినేషన్ ఎంత కలర్ఫుల్ గా ఉందో. ప్రతిదానికి బ్లౌజ్ పల్లో వస్తుందండి. ఈ కలర్ చూడండి, పట్టు టైప్ లో ఎంత బాగుందో, నారాయణ పట్టు టైప్ లాగా అసలు ఎంత బాగుందో చూడండి. 300 అండి. కానీ బయట కానీ ఏ మిస్టేక్ లేకుండా కొనాలన్నా కానీ 1000 రూపాయలండి ఈ చీరలు వచ్చేసి. అలాంటివి మనం ఆఫర్ కింద పెట్టేసాం, స్టాక్ కొంచెమే ఉందని చెప్పేసి అని. ఏంటంటే మిస్టేక్ రావు కానీ ఎక్కడైనా వస్తుందని చెప్పేసి అని మేము అనుకున్నాం. ఒకసారికి అలా ఉంది కాబట్టి అని ఆ మిస్టేక్ కింద పెట్టేశాము. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో చూడండి, ఈ కలర్ కాంబినేషన్. ఏ చీర అయినా సరే 300 అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో చూడండి. పింక్ వచ్చేసిందండి బార్డర్. ఆల్రెడీ మన వీడియోలో చూసాం కదండి, చాలా వరకు పెట్టాం, కానీ ఇది ఆఫర్ కింద పెట్టేస్తున్నాము. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. ఇది బ్లౌజు పల్లో కానీ ఏదైనా కానీ 300 రూపాయలేనండి శారీ వచ్చి. ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో చూడండి. ఈ కలర్ చూడండి అసలుకి బ్లౌజ్ కానీ అట్రాక్షన్ గా ఉంది. నచ్చితే మాట స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. 300 అండి ఆఫర్ కింద పెట్టేశాము. ఇది ఈ కలర్ చూడండి, పట్టు టైప్ లా ఎంత బాగున్నాయో కలర్స్. శారీలు మాత్రం ఎంత బాగున్నాయో చూడండి. ఆఫర్ కింద పెట్టేసాము. మిస్టేక్ లైట్ గా ఉన్నాయి అని చెప్పేసి అని. స్టాక్ మన దగ్గర చాలా వరకు అయిపోయినాయండి మన వీడియోలో పెట్టినవి కూడా.
కొంచెమే ఉన్నాయని అలా పెట్టేశాము. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో చూడండి. గ్రీన్ కలర్ వచ్చేసింది అంచు. ప్రతిదానికి పల్లో బ్లౌజ్ వచ్చిందని చెప్పాను కదా, చూపించా కదా ఆల్రెడీ కూడా. ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, పింక్ కలర్ అసలు ఎంత బాగుందో చూడండి. ఇలా బ్లౌజు పల్లో అట్రాక్షన్ గా వచ్చేసింది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసుకోండి. ఆఫర్ మాత్రం తొందరగా అండి. కొంచెం స్టాక్ ఉన్నాయనే మాత్రం పెట్టామండి 300 కని. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో చూడండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఈ కలర్ కాంబినేషన్ చూడండి. ఈ బ్లౌజ్ ఇలా వచ్చేసిద్ది. మీరు బయట కొనాలంటే ఇది ఫుల్ శారీలు వచ్చి 700 1000 రూపాయల దాకా అలా ఉంటాయండి. పట్టు టైప్ లాగా వచ్చేసి చూడండి. ఇవి కొంచెం మిస్టేక్ అని పెట్టేసాము. ఆఫర్ చాలా వరకు మన దగ్గర స్టాక్ వెళ్ళిపోయినాయి, కొంచెం స్టాక్ ఉన్నాయని అట్లా పెట్టేసాము. ఈ కలర్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి. అంచు బార్డర్ కానీ ఇది ఇట్లా బ్లౌజ్ ఇలా కానీ ఏదైనా సరే 300 రూపాయలండి. నెక్స్ట్ కలర్ చూడండి, పింక్ బార్డర్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఏ శారీ అయినా సరే 300 అండి. కొంచెం స్టాక్ ఉందని ఆఫర్ కింద పెట్టేసాము. లైట్ గా మిస్టేక్ రావచ్చు. కలర్ చూడండి, కలర్ చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. కలర్ చూడండి, ఇది ఎంత బాగుందో చూడండి. బార్డర్ చక్కగా ఉన్నాయి చూడండి. స్క్రీన్ షాట్ తీసుకుని నచ్చితే మాత్రం బుక్ చేసుకోండి. 300 అనండి. ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో చూడండి. గ్రీన్ కలర్ మీద చూడండి పికాక్ బ్లూ ఎంత బాగున్నాయో చూడండి. కలర్స్ మాత్రం బ్లౌజ్ కానీ ఏదైనా సరే అట్రాక్షన్ గా ఉంటది చూడండి, ఆపోజిట్ లాగా. 300 రూపాయలు ఏంటంటే ఆఫర్ కింద పెట్టేసాం. కొంచెం స్టాక్ ఉంది, తొందరగా బుక్ చేసేసుకోండి. ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బార్డర్ పెద్ద బార్డర్ వచ్చేసింది అంచు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. 300 ఏనండి ఏ శారీ అయినా సరే. ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. అంచు చూడండి ఎంత బాగుందో చూడండి. బార్డర్ వచ్చేసి 300 రూపాయలేనండి, ఆఫర్ కింద పెట్టేసాము. ఈ కలర్ చూడండి, మొత్తం ఒకటే కలర్ లాగా వచ్చింది. ఇవంతా మిషన్ వర్క్ లాగా వచ్చేసింది చూడండి. 300ఏనండి ఏ శారీ అయినా సరే. ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో చూడండి. ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో చూడండి. గోల్డ్ షేడ్ సిల్వర్ షేడింగ్ లాగా వచ్చేసింది. ఇది బ్లౌజు పల్లో ఇలా వచ్చేస్తుందండి ప్రతిదానికి. నెక్స్ట్ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. పింక్ బార్డర్ వచ్చేసింది చూడండి, చక్కగా ఉంది. 300 రూపాయలు ఏంటండి ఏ శారీ అయినా సరే. నచ్చితే స్క్రీన్ షాట్ చేసి బుక్ చేసుకోండి.
ఇది చూడండి, అసలు ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, సిల్వర్ షేడింగ్ లాగా వచ్చేసింది. అంచు మాత్రం చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి ఇది బ్లౌజ్ అట్రాక్షన్ గా వచ్చేసిందండి. ఎంత బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్ గానీ. పింక్ బార్డర్ అసలు ఎంత బాగుందో చూడండి, పింక్ కి ఆపోజిట్ గా. ఏ శారీ అయినా సరే 300 అండి. మన వీడియోలో చూడండి అసలు ఎంత బాగున్నాయి, చక్కగా ఉన్నాయి చూడండి. కాంబినేషన్ చాలా బాగుంది. ఇంకా ఈ కలర్ అన్ని ఇంతటితో లాస్ట్ అండి. Thank you అండి. Thank you for.